చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
ఈ రోజున పరి స్ట్రీట్లో యాభై మూడు యాభై నాలుగు డివిజన్ అధ్యక్షులు సమన్వయకర్తల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించి ప్రతి ఒక్కరిని కూడా ఈ రాష్ట్రం బాగుండాలంటే జనసేన టీడీపీకి మద్దతు ఇవ్వాలని, ప్రజలు ఆనందంగా ఉండాలి అంటే జనసేన టీడీపీకి మద్దతు ఇవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ప్రచారం చేశాం. ప్రజలు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాలనలో చాలా కష్టాలు పడ్డాము, మాకు అసలు ఐదు ఏళ్ళు కూడా నోట్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి, కనీసం పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటి మాట అయితే చాలా స్పష్టంగా మాట్లాడారు, చాలా స్పష్టంగా మాట్లాడారు. దాంతోపాటుగా వ్యాపారస్తులైతే కనీసం నిర్మాణాలు లేవు, అందుకని మాకు ఎక్కడ పనులు జరగట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా వ్యక్తపరిచారు. ముఠా కార్మికులు అయితే వారానికి రెండు మూడు రోజులే పనులు ఉంటా ఉన్నాయి, గతంలో అయితే ఆరు రోజులు పనిచేసేవాళ్ళం, ప్రస్తుత ప్రభుత్వంలో కేవలం మూడు రోజులు మాత్రమే పనిచేస్తున్నామని కూడా వారైతే ఆవేదనని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వైసీపీకి ఓటేసినందుకు సర్వ వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. మీరు ఇంకా దేనికి సిద్ధం? నాశనం చేయడానికి సిద్ధమా? కోల్చడానికి సిద్ధమా? ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడానికి సిద్ధమా? మద్యం అమ్మకాలని ప్రోత్సహించడానికి సిద్ధమా? మహిళల మీద దాడులు జరుగుతూ ఉంటే ప్రోత్సహించడానికి సిద్ధమా? దళిత యువకులకి అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళని జైల్లో మగ్గబెట్టడానికి, వాళ్ళని హత్య చేసిన తర్వాత డోర్ డెలివరీ చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం వైసీపీ? ఈ రాష్ట్రాన్ని ఇప్పటికీ ఐదు సంవత్సరాలుగా సర్వనాశనం చేశారు, ఇంకా దేనికి సిద్ధం మీరు? ఇంకా దేనికి సిద్ధం? ఇంకా సర్వనాశనం చేసి ఆంధ్రప్రదేశ్ని బంగాళాఖాతంలో కలిపేయడానికి సిద్ధమా మీరు? దీనికి వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి, వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఒక్కొక్క ఇంటి మీద పదిహేను రకాల పన్నులు వేశారు, ముప్పై రకాల పన్నులు వేయడానికి సిద్ధమా మీరు? ఇంటికి ఒక పథకం ఇచ్చి పదిహేను రకాల పన్నులు వేసి వాళ్ళ జీవితాల్ని అతలాకుతలం చేసి మరొకసారి మిమ్మల్ని పాతాళంలోకి తొక్కేస్తానడానికి సిద్ధమా? మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు సలహాదారుల కోసం ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కరికే నూట నలభై కోట్ల రూపాయలు చెల్లించారని మాట్లాడితే ఈ రోజున అవన్నీ కూడా నిజం కాదు అనేటువంటి మాట వైసీపీ మాట్లాడుతోంది. మరి జీవోలు ఉన్నాయంటే బయట పెట్టండి. ఒక్కొక్క సలహాదారుడికి ఎంత డబ్బులు ఇచ్చారు, ఎంత భత్యం ఇచ్చారు, ఎన్ని కార్లు ఇచ్చారు, ఎన్ని బంగ్లాలు ఇచ్చారు, బయట పెట్టండి. జీవోలు బయట పెట్టకుండా ఇది కరెక్ట్ కాదని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎవరికన్నా పదివేలు ఇస్తే పదిసార్లు ప్రచారం చేసుకునే వైసీపీ సజ్జల రామకృష్ణారెడ్డికి నూట నలభై కోట్లు ఇచ్చి ఎందుకు ప్రచారం చేసుకోవాలా? మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు అడిగితే మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలా? ఆ జీవోలు ఎందుకు బయట పెట్టాలా? పెట్టలేదంటేనే మీరు సలహాదారులకి రాష్ట్ర సంపదని దోచిపెట్టారు, రాష్ట్ర ప్రజలకే దోచిపెట్టారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడున్నారు? ప్రజల కోసం ఎవరన్నా పనిచేశారా? ప్రజలకు అండగా ఎవరన్నా నిలబడ్డారా? చాక్లెట్ కూడా కొనివ్వని ప్రతి వాళ్ళు వచ్చి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు. చాక్లెట్ కూడా కొనియాల ప్రజలకి, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఎలా? మరి నా కూతురికి టికెట్ ఇస్తే నా కూతురు ఓడిపోతే ఎవరు ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలా? కనీసం నేను కూడా చేసుకోవాలా ఆత్మహత్య, నేను కూడా ఆత్మహత్య చేసుకోవాలా? ఇదేంటి ఇదేంటి మీకు జనరల్గా తెలియడానికి మాట్లాడుతున్నాను అంతే, ఇవన్నీ వేరే కాదు. వాస్తవాలు మీ అందరికీ తెలుసు, వాస్తవాలు మీ అందరికీ తెలుసు. ఉట్టిది మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అంతగా నేను లేదు. గాలిబ్ షాహిబ్ దర్గా ఆస్తులు నేనా కొట్టేసింది? జుమ్మా మసీద్ ఆస్తులు నేనా కొట్టేసింది? చైర్మన్గా ఉండి చైర్మన్గా ఉండి చాక్లెట్ కూడా ఇప్పించింది నేనా? ఈ రోజున వ్యక్తిగత ప్రయోజనాల కోసం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే ప్రజలెవరు కూడా ఆ ట్రాప్లో పడే పరిస్థితిలో లేరని మీ అందరికీ తెలుసు. కానీ చెప్తున్నా ఒక మాట చెప్తున్నా, ముస్లిం మైనార్టీల తరఫున వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ సంక్షేమం కోసం పోరాటం చేసింది Janasena Party. పశ్చిమ నియోజకవర్గంలో Pothina Mahesh మాత్రమే, Pothina Mahesh మాత్రమే. ఈ మాట ఎక్కడైనా సరే చెప్తాం, ఎక్కడైనా సరే చెప్తాం, ఆధారాలతో సహానే మాట్లాడతాం మాట్లాడతాం. గాలిబ్ షాహిబ్ దర్గా ఆస్తుల్ని కాపాడటంలో కీలక పాత్ర పోషించాం. జుమ్మా మసీద్ ఆస్తిని కాపాడటంలో కీలక పాత్ర పోషించాం. ముసాఫిర్ ఖానాన్ని తెప్పించడంలో కీలక పాత్ర పోషించాం. మదర్సాల అభివృద్ధికి pawan kalyan గారు ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది పశ్చిమ నియోజకవర్గంలో వాస్తవం. అస్లాం కేసులో పోరాటం చేసింది మేమే. హజ్ హౌస్ తరలి వెళ్ళిపోతే ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి నాయకులు ఈ రోజున మతం ముసుగులో రాజకీయాలు చేయాలని చూస్తే ముస్లిమ్స్ కూడా నమ్మరని చెప్పండి, ముస్లిమ్స్ కూడా నమ్మరని చెప్పండి. ఏ రోజైనా సరే ఒక్కళ్ళైనా బయటకు వచ్చారా? దీనికి సమాధానాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అన్ని అంశాల మీద మాట్లాడతాం. చాలామంది మాట్లాడుతున్నారు.
డబ్బుల గురించి ఐదు సంవత్సరాలుగా ప్రజల కోసం నిలబడ్డాం, pawan kalyan గారి కోసం పనిచేశాం, పార్టీ కోసం విజయవాడ నగరంలో నుంచున్నాం. ఏ పని చేయాలన్నా వనరులు కావాలి, మీ అందరికీ తెలుసు. వనరులు మా సొంతాయి, వనరులు మా సొంత. ఆర్థిక శక్తి ఉండబట్టే ఐదు సంవత్సరాలుగా ఓడిపోయిన తర్వాత కూడా నిలబడ్డా, కార్యక్రమాలు చేశా, అనేక మందికి విరాళాలు ఇచ్చా, సేవా కార్యక్రమాలు చేశా, సేవా కార్యక్రమాలు చేశా. ఏదన్నా సరే ఆధారాలతో సాక్ష్యాలతోనే మాట్లాడుతా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.